అన్నా
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు మేడం.
చెప్పేది నీకే బ్రో, అర్థం.
అన్నా చేయలే అన్నా.
ఆగవే, ఫోటో ఎలా దిగుతూ చూపించు.
అన్నా మామూలుగా ఒకటైంది, మజా తింటున్నా ఏమన్నా లే.
ఏం చేస్తావు?
హీరో గారు వాళ్ళు నీకంటే పెద్ద కండలు వేసుకొని వచ్చి, ఆగండి. అన్నా, ప్లీజ్ అన్నా, అన్నా అన్నా అన్న, నేను కూడా ఒక ఫోటో అన్న, లాస్ట్ డే కదా, ఫస్ట్ ఒకసారి.
ఫస్ట్.
నవ్వండి మేడం ప్లీజ్. అన్న ఒక్క నిమిషం ఆరా అనుకో,
దిగు బ్రో అక్కడ.
ఆగరా అన్న, నీదేం పోతుంది, ఆగరా ఒక 2 నిమిషాలు ఆగలేవా? మేము కూడా మీ టీమే కదా అన్న.
ఇంకా దిగేవాళ్ళు చాలా మంది ఉన్నారు కదా.
ఒక కూల్ అన్న, ఆగన్నా నువ్వు.
మేక పీసే.
అన్న ఆగన్నా నువ్వు.
మేక పీసే.
ప్లీజ్ నువ్వు కామెడీ చేయకు భయ్యా, లాస్ట్ డే.
ఓకే ఓకే, వచ్చే వచ్చే వచ్చే.
ఆగు భయ్యా.
దిగావు కదా బ్రో.
ప్లీజ్.
చేతి బ్రో.
ఏమైంది మేడం?
ఎలా వేస్తారు?
అంటే క్యాజువల్గా మేడం ఇట్లా.
ఎవరనుకున్నావు?
Don't put hand. Please don't. Please.
Madam please madam, ఒక్క సెల్ఫీ.
ప్లీజ్ మీనింగ్ హ్యాండ్ डालोगे आप?
అంటే my heroine అని చెప్పుకోనికి.
No.
నాకు యూట్యూబ్ ఛానల్
No thank
hero ఎలా అవుతుంది?
అన్న కొద్దిగా ఆగన్నా, ఆగుతావా? మాట్లాడుతున్నా కదా.
మాట్లాడుతున్నావు అన్న. ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ఒక్క నిమిషం భయ్యా.
ఫోటో దిగి వెళ్ళిపోవాలంతే.
Don't touch.
Please madam, cinema casual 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 casual.
Touch me or what? No, you can't touch me.
Hero touch చేస్తే ఎలాగా నేను టచ్ చేస్తే వచ్చిందా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
He's hero,
hero వేరు, నువ్వు వేరు.
ఆ? ఏ ఆగు.
నువ్వు హీరో ఎలా అవుతావు?
అన్నా.
వచ్చేయ్.
ఆగు ఆగు, ఒక్క నిమిషం ఆగు మేడం.
చెప్పేది నీకే బ్రో, అర్థం చేసుకోండి.
ఏలే ఆగనా.
ఏమి
అన్న చూడన్న, ఫ్యాన్స్ ఇబ్బంది పెడతారు వీళ్ళు.
ఏమైంది ఏమైంది ఏమైంది?
ఏం లే, హీరోయిన్ అన్న.
పక్కన పక్కన పక్కన. ఏమైంది ఏమైంది?
అన్న రోజు మీ అమ్మటే అన్న ఉన్నది. ఒక్క ఫోటో అన్న, ఒక సెల్ఫీ అడిగిన అంతే. సెల్ఫీ
He's touching. He's putting hands.
అంటే హీరో టచ్ చేస్తే కానీ నేను టచ్ చేస్తా.
నేను మాట్లాడుతున్నా కదా.
చెప్పండి.
నాతో మాట్లాడు. ఏమైంది?
ఇలా మామూలుగా సెల్ఫీ దిగుతున్నా అన్న, మీ బౌన్సర్స్ వచ్చి నెట్టేస్తారు మామూలుగా.
ఏం చేశాడు?
నువ్వు చేసింది చెప్పు ముందు.
ఏం చేశాడు?
సార్ ఫోటో తీయడానికి వచ్చి మీరు చేస్తున్నా సార్ మేడం మీద.
అన్న చేయలే అన్న.
ఆగవే, ఫోటో ఎలా దిగుతూ చూపించు. నీటి చేయి, లేకపోతే నేనే తగిలిస్తాను.
చూడన్న మామూలు.
ఫోటో నీటి చేయి. ఏ నువ్వు ఇంటర్వ్యూరా?
అన్న
ఎవరు ఎవరు మనోడు?
అన్న నిన్న మొన్న దాకా
ఎవరు నువ్వు?
నిన్న మొన్న దాకా చేసినా కన్నా మీ దాంట్లో నేను ప్రమోషన్ నేనే కన్నా వచ్చింది.
నువ్వే కదా. ఫోటో ఎలా తీసుకుంటావు చూపించిన.
ఇలా తీసుకుంటా.
ఏదో తేడాగా ఉందేంటి?
అలా తీసుకోలేదు sir.
He was putting hand like this.
Ma'am
You put your hand like that. No, Why are you lying?
madam అది.
నాతో ఫోటో తీసుకో.
Why are you lying?
నాతో ఫోటో తీసుకో.
ఆగన్నా.
నాతో ఎలా ఫోటో తీసుకున్నావు చూపించు. బాగుందా?
ఇందా చేసినట్టు చూపి.
Where is Why are you putting hand on me then?
ఇందా చూపించావు కదా.
But you are not putting hand on him. Why are you putting your hand on me?
ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎవరు నువ్వు?
అన్న ఏమైందన్నా?
అలాగే తీసుకుంటా.
మాట్లాడు.
ఇక్కడ వీళ్ళంతా చూస్తూనే ఉన్నారు, వీళ్ళంతా చూస్తూనే ఉన్నారు.
Something back to him, you can give him back.
Sir ఏంటి సార్ మీరు అలా అర్థం కాదు నాకు, అర్థం కాదు.
You can't. నువ్వు అమ్మాయితో తప్పుగా బిహేవ్ చేయలేవు.
నేను ఏం చేయలేదు సార్, మీరు ఇలా రండి మేడం. నేను
చేసావు కాబట్టి చెప్తున్నాను బ్రో.
అరే ఏమైంది madam?
You leave or else I'm going to call police.
Please, Please.
Please. No, I'm not giving you photos.
Please madam. అన్న మామూలుగా ఒకటి అయింది, మజా తింటున్నారు ఏమన్నా లే?
ఏం చేస్తావు?
హీరో గారు హీరో గారితో మాట్లాడుతూ నీతో నాకు సంబంధం లేదు అన్న. మీరు బౌన్సర్స్ బౌన్సర్ లెక్క ఉండండి.
ఎవరి మీద అరుస్తావు?
అన్న, బౌన్సర్ పైన ఇలా పంపించన్నా ఫస్ట్ పంపి.
నన్ను పంపించే.
నన్ను కాదు, సినిమా రిలీజ్ చేస్తారా? నన్ను కాదు, సినిమా రిలీజ్ చేస్తారా?
ఆగు, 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 ఆగు.
చేయగలుగుతారా? చేస్తారా?
ఆగు, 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 ఆగు. తన్వి కమి.
ఒక్క ఫోటో తీసుకొని వస్తే
కాముగుండు, కాముగుండు బ్రో.
అన్న మా వైజాగ్ వచ్చుడు అన్న, మా వైజాగ్ వచ్చుడు.
నాది వైజాగే
అవును మరి ఫోటో దిగితే ఏమైంది అన్న?
సారీ.
మీరు హగ్ చేసుకోవచ్చు, కిస్ పెట్టవచ్చు. అగో అరే చూడు కిస్ పెట్టుకోవచ్చు అంట. నేను ఒక్క ఫోటో దిగితే వచ్చిందమ్మా.
రే, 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 భయ్యా, భయ్యా, భయ్యా. నీ వర్షన్ మారిపోయింది.
ఏంది?
అది సినిమా.
అవును మరి సినిమా గురించి చెప్తున్నా.
ఇది ఒరిజినాలిటీ. ఏం మాడుతున్నావు?
అవును ఏమైతుంది?
ఏం మాడుతున్నావు? కరెక్ట్గా మాట్లాడలేదు నువ్వు. ఏం మాడుతున్నావు? సినిమా అయితే సినిమా, అది ఒరిజినాలిటీ అలా చేస్తావు. సారీ చెప్పు అమ్మాయికి.
నేను సారీ చెప్పాలా?
నువ్వే సారీ చెప్పు అమ్మాయికి.
నువ్వు కూడా చెప్పు మరి. సినిమాలు చేసినాక నువ్వు కూడా సారీ చెప్పన్నా.
నేను చెప్తాను.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ప్లీజ్ ఏం కాదన్న.
నేను ఎందుకు చెప్తాను?
సార్ ఏం చెప్తారు అసలు?
అన్న వాట్సాప్
నేను ఏం చేశానని చెప్తాను.
నాకు
Arey, he's crazy. Yaar, take him no.
ma'am ఒక్క ఫోటోకి ఏమైంది ఇంత సీన్ చేస్తూ?
Arey, you.
Sorry చెప్పు.
మేడం ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీకి రావద్దు మేడం.
మర్యాద సారీ చెప్పు.
సింపుల్ గా తీసుకోవాలి.
అమ్మాయికి సారీ చెప్పాలా లేదా?
నేను సారీ చెప్పాలా?
సారీ చెప్పాలా లేదా?
చెప్పరా? చెప్పకపోతే ఏం చేస్తాం? చెప్పు తీసుకోడతాం. సారీ చెప్పు.
నేను చెప్పను.
సారీ చెప్పు నువ్వు.
నేను ఎంత అయినా చెప్పనుకోను.
అయ్యా,
నేను అమ్మాయిలతోటి మాట్లాడను అన్న. హీరో అయినా కూడా నేను మాట్లాడు, నేను అమ్మాయిలతోటే మాట్లాడతా. ఏదైనా చూసుకుందాం,
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఎంతవరకైనా పోదాం. ఏం సినిమా?
థియేటర్కి వెళ్దా, సినిమా చూద్దాం.
ఏ అన్న, నువ్వు అన్న.
రావయ్యా, సినిమా చూద్దాం రా.
బయటికి లాగు.
వాళ్ళు నీకంటే పెద్ద కండలు వేసుకొని వచ్చి, ఆగండి.
బయటికి లాగు, బయటికి లాగు, బయటికి.
అరే అసలు ఆగన్నా, ఒక నిమిషం ఆగు. అసలు ఆగే. నీకంటే ఎక్కువ నేను అరగలుగుతా, నీకంటే ఎక్కువ కూడా నీలాంటి వాళ్ళు ఎంతమంది చూసుంటా?
ఈడు
ఆ, ఎంతమంది చూసుంటా? ఏంటన్నా ఏంటన్నా మామూలు హీరోయిన్ తోటి ఫోటో దిగుదామని వచ్చిన. ఏంటి?
తర్వాత దిగుతే.
నేను ఇప్పుడు దిగుతా. ఏంది ఏంది? ఆహా, అసలు మీ రూపాయి ఏందన్నా?
రూబాబు ఏంది?
మా ఏరియా కొంచెం మీ రూపాయి.
ఎవరు ఏరియా? ఎవరైతే తాగొచ్చా?
ఎవరు తాగొచ్చా?
నువ్వు తాగొచ్చావు, వెళ్ళు.
నేనా తాగొచ్చు నువ్వా?
నువ్వే.
అన్నా, అదే అదే, హలో హలో అన్న, ప్లీజ్.
పంపించే భయ్య చెప్తున్నానా?
అన్న, అన్న, అన్న.
రిలాక్స్ అని చెప్తున్నానా? రిలాక్స్ అని చెప్తున్నాను కదా.
అన్న అన్న, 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 ప్లీజ్ అన్న అన్న అన్న. ఎంత వచ్చింది? ఆగు.